ఇలా ఒకసారి పల్లీలు కొబ్బరి లేకుండా బ్రేక్ఫాస్ట్లకు చట్నీని ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక కప్పు శనగపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని
మీ స్పైసెస్ తగ్గట్టు 4 ఎండుమిర్చి, 1 ఇంచు అల్లము, అలాగే పొట్టు తీసుకున్న 3 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, 1 స్పూను జీలకర్ర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి ఒక బౌల్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పుట్నాల పప్పు, అలాగే ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, తగినంత సాల్ట్ కూడా వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఈ పోపునైతే చట్నీలో వేసుకొని
అన్నీ బ్రేక్ఫాస్ట్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Thanks for watching.